హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. మనకు తమిళనాడులో జరిగినటువంటి తొక్కిసలాట గురించి మాట్లాడుకోవడం చాలా బాధాకరం. ముప్పై తొమ్మిది మరణించ ముప్పై తొమ్మిది మంది మరణించడం జరిగింది. వారి కుటుంబ సభ్యులకు మనందరి తరపున కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటూ అసలు తొక్కిసలాట అనేది ఎందువల్ల జరిగింది అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే విజయ్ గారు అక్కడ ర్యాలీ నిర్వహిస్తున్నట్టుగా ముందుగానే పోలీసులకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ టీవీకే పార్టీలో ఉన్నటువంటి నేతలు పోలీసుల నుంచి పర్మిషన్ తీసుకున్నారు. కాకపోతే అక్కడ టెన్ థౌజండ్ పీపుల్స్కి మాత్రమే పోలీసులు ర్యాలీకి అనుమతించడం జరిగింది. అయితే విజయ్ గారు ప్రొద్దున పదకొండు పదకొండు గంటలకు రావాల్సినటువంటి విజయ్ గారు ఆఫ్టర్ సిక్స్ అవర్స్ తర్వాత రావడం వల్ల అక్కడ క్రౌడ్ అనేది కూడా ఎక్కువ కావడం జరిగింది. అంటే ఆయన పదకొండు గంటలకు రావాల్సినటువంటి ఆయన సుమారు ఏడు గంటల ప్రాంతంలో అక్కడికి రావడం జరిగింది. ఆలోపు విషయం తెలుసుకున్నటువంటి అభిమానులు, మద్దతుదారులందరూ కూడా అక్కడ ఇరుకుగా ఉన్నటువంటి ప్లేస్లోకి గుమిగూడడం జరిగింది. ఆ సమయంలో విజయ్ గారు విజయ్ గారు రావడం, అక్కడ ఒకేసారిగా ఉన్నటువంటి పబ్లిక్ అంతా కూడా ఆయన చూడడానికి ఎగబడ ఎగబడడం, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా ఒకేసారి ఒక తోపులాగా ఒకరిపై ఒకరు ఒకరిపై ఒకరు పడుతూ చూడడానికి వెళ్ళడం ద్వారా అక్కడ ఉన్నటువంటి ఆడవాళ్ళు, చిన్నపిల్లలు వాళ్ళందరూ కూడా ఆ తొక్కిసలాటలో భాగమై చాలామంది ఒక ముప్పై తొమ్మిది మంది అయితే మరణించడం జరిగింది. చాలామందికి గాయాల చాలామందికి గాయాలు కావడం జరిగింది. అయితే ఈ విషయంలో పోలీసుల తప్పిదం అనేది ఉందా లేదా అనేది సెకండరీ. అయితే సెకండరీగా చూసుకుంటే హీరో గారు వచ్చేటటువంటి టైమింగ్ ఆలస్యంగా రావడం వల్ల అక్కడ క్రౌడ్ అనేది ఎక్కువ కావడం వల్ల అదొక కారణం కావచ్చు. అయితే మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే విపరీతమైనటువంటి అభిమానం ఉన్నటువంటి హీరో అంత చిన్న ప్లేస్లో ర్యాలీ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోయి ఉంటే ఈ ప్రమాదం జరిగేది కాదు అని నా అభిప్రాయం. అయితే ఇంకో విషయం ఏంటంటే విజయ్ గారు లేటుగా రావడం అనేది ఇంకొక కారణం. ముందుగానే వచ్చి ఉంటే అంత క్రౌడ్ అనేది, సమూహం అనేది గ్యాదర్ అయ్యే అవకాశాలు చాలా తక్కువగా ఉండడం వల్ల ఆ తొక్కిసలాట అనేది జరగకపోవచ్చు. మేబీ పబ్లిక్ కూడా కొంతమేరకు జాగ్రత్తలు వహించాలి. ఎందుకంటే ఎవరైనా వస్తారు, సెలబ్రిటీస్ అన్న సెలబ్రిటీస్ అన్నప్పుడు ఎవరైనా వస్తారు, వాళ్ళని చూడడానికి అంతా ఎగబడే బదులు కాస్త ఓపిక పడితే అందరికీ కనిపించే వెళ్తాడు కాబట్టి కాస్త ఓపిక పట్టుంటే ఈ తొక్కిసలాట అనేది జరగకపోవచ్చు. చెప్పేది ఏంటంటే పబ్లిక్ ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే మాత్రం ఇలాంటి సంఘటనలు జరగపో జరగడానికి చాలా అవకాశాలు తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఆయనకు తొక్కిసలాట జరుగుతుందని ఆయనకు కూడా మేబీ అనిపించకపోవచ్చు. తొక్కిసలాట జరిగినప్పుడు కూడా ఆయన ఏమి చేయలేని పరిస్థితిలో ఉంటాడు కాబట్టి అక్కడ పోలీసులు ఉన్నా కానీ ఏం చేయలేని పరిస్థితి. ఎందుకంటే వందలాది మంది క్రౌడ్లో ఒక పది ఇరవై మంది పోలీసులు వెళ్ళడానికి ఉండదు. ఆలోపే తొక్కిసలాట జరిగిపోతుంది కాబట్టి ఒక ట్వంటీ థర్టీ మినిట్స్లోనే థర్టీ నైన్ మెంబర్స్ చనిపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఏదేమైనా కానీ రాజకీయ పార్టీల రాజకీయ పార్టీ మీటింగ్స్ కానీ, ర్యాలీలకు కానీ, సెలబ్రిటీస్ ర్యాలీలకు కానీ, సెలబ్రేషన్స్ కానీ పబ్లిక్ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించాలి. ప్రాణం కన్నా ఎక్కువ ఏది కాదు. మన అభిమానం అనేది మన గుండెల్లో ఉంటుంది. మన అభిమాన హీరో చూడాలంటే ఎక్కడి నుంచి ఉన్నా కూడా చూడొచ్చు. కానీ ఒకరిపై ఒకరు పడుతూ తొక్కిసలాట చేసుకుంటూ వారిని చూడడం అనేది వారికి కూడా అంత మంచి అనిపించకపోవచ్చు. సో ఏదేమైనా విజయ్ గారు ఇప్పటికే ఒక్కొక్కరికి ట్వంటీ లాక్స్ చొప్పున మనీ అనేది ఇస్తానని ఒప్పుకోవడం, ట్విట్టర్లో పెట్టడం, గాయపడిన వారికి టూ ల్యాక్స్ ఇవ్వడం, అలాగే తమిళనాడు గవర్నమెంట్ కూడా స్టాలిన్ గారు each one candidate ten lakhs ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఏదైనా ఇలాంటి ఏదేమైనా ఇలాంటివి జరగకముందే పీపుల్స్ జాగ్రత్త వహించాలని నా అభిప్రాయం.